Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra ఫ్యూజన్లో మీకోసం. ఈరోజు మీకు నేను కొంచెం కూడా మసాలా వేయకుండా చేపల పులుసు ఎలా చేయాలో చెప్తానండి. ఇది చిన్నప్పటి నుంచి మా నానమ్మ, మా మదరు అందరూ చేసిన చేపల పులుసు అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, చాలా చాలా టేస్టీ అండ్ అస్సలు కొంచెం కూడా మసాలా మీకు పట్టదు. దీనికి ముందుగా నేను ఒక 70 గ్రాముల చింతపండుని ఇలాగా, అంటే 2 పెద్ద నిమ్మకాయ సైజులు చింతపండుని ఇలా తీసుకున్నానండి. ఇందులో నేను వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసుకుని ఒక 15 నిమిషాలు దీన్ని నానపెట్టుకుంటున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాగా వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా నానుతుందన్నమాట, అందుకని. అండ్ ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఒక మిక్సీలో వేసుకున్నాను. అండ్ 10 to 12 వెల్లుల్లి రొబ్బలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఈ 3 వేసేసుకుని ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము చేపల చెట్ట, మీ దగ్గర చేపలు చేసుకునే చెట్టు ఉంటే అదన్నా తీసుకోవచ్చు, లేకపోతే వెడల్పాటి ప్యాన్ తీసుకోండి. దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. ఏ నూనెనా పర్లేదు మీకు. వేసుకుని ఇలాగా మీరు ఆనియన్ పేస్ట్ చేసుకున్నారు కదా, నూనె వేడెక్కిన తర్వాత ఆనియన్ పేస్ట్ ఇలా వేసేసుకోండి. దీంట్లో వేసేసుకుని దీన్ని ఆ నూనెలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకుని ఇలా కలుపుకుంటూ ఉండండి. లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ లో ఫ్లేమ్లో అవసరం లేదు. ఆనియన్ మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. నేను సాల్ట్ ఇక్కడ 2 టీ స్పూన్లు వేసుకున్నానంటే మీకు తగినంతగా మీరు వేసుకోండి. దీంట్లో కొంచెం ఉప్పు కారం అన్నీ ఎక్కువే పడుతున్నాయి మనకి. అండ్ దీన్ని ఇలాగ మెదుపుకుంటూ ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. ఈ ఆనియన్ పేస్ట్ అంతా చూసారు కదా ఎలాగా స్లోగా కలర్ మారుతుందో, ఇలాగా కలర్ స్లోగా వేయించే కొలది మీకు మారిపోతుందండి కలర్ అంతా, ఇలాగా కొంచెం డార్క్గా అయిపోతుంది బేసిక్గా. సో కానీ దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా సార్ట్ చేసుకుంటూ ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం మాడిపోతుంది. అండ్ పక్కనే ఉండి చూసుకోండి దీన్ని. ఇలా ఒక్కసారి ఆనియన్ పేస్ట్ కలర్ మారిపోయిన తర్వాత ఇక్కడనే 3 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ కారం తినకపోతే కొంచెం తగ్గించుకోండి, బట్ ఈ కూరలో మాత్రం కారం ఎక్కువే పడుతుంది. అండ్ పావు టీ స్పూన్ పసుపు వేసుకుని దీన్ని ఆనియన్ పేస్ట్కి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పసుపు కారం రెండు బాగా మిక్స్ అయిపోవాలన్నమాట మీకు. మిక్స్ అయిపోయి తర్వాత దీన్ని జస్ట్ ఒక 2 నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద వేగనివ్వండి. ఇలాగా చూసారు కదా, ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ దీన్ని తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు మనము ముందుగానే ఇలాగ ఫిష్ని నేను క్లీన్ చేసేసి 1 ఇంచ్ పీసెస్లో కట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. ఏ Fish అయినా ఇదే ప్రొసీజర్, తేడా ఏమీ లేదు. ఇప్పుడు మనము ఈ ఆనియన్ పేస్ట్లో, ఉల్లిపాయ పేస్ట్లో మనము ఈ Fish అంతా కలిపేసుకోండి, యాడ్ చేసేసుకోండి. అండ్ దీన్ని ఇప్పుడు Fish ముక్క గట్టిగానే ఉంటుంది కాబట్టి చేప ముక్క దీన్ని ఆనియన్ పేస్ట్ని టాస్ చేసేసుకోండి ఇలాగా. ఫస్ట్లో మీకు ఈజీగా ఫ్రీగా గరిటతో తిప్పేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇక్కడ అస్సలు మనకి Fish బేసిక్గా మనం తీసుకున్న చేప ఏం గట్టిగానే మొదట్లోనే ఉంది కాబట్టి చితకదు. సో ఒకసారి ఇలాగ మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపైన నేను ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం స్లిట్ చేశానండి, అంటే కొంచెం కట్ చేశాను. వేసుకుని మూత పెట్టేసి దీన్ని ఒక 2 నిమిషాలు అలాగ వేగనివ్వండి. కొంచెం ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ దీన్ని ప్రతి చేప ముక్కని కొంచెం ఇలా తిప్పుకోండి, చూసుకుంటా జాగ్రత్తగా తిప్పుకోండి. ఇప్పుడు మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని మెత్తగా పిసికేసుకోండి. పిసికేసుకుని దాంట్లో ఉన్న పల్ప్ అంతా వచ్చేసేయాలి మనకు బయటికి. ఆ పల్ప్ అంతా ఇలాగా ఈ Fish దాంట్లో వేసేసేయండి. చేపల గిన్నెలో మీరు ఏదైతే చేపలు పొయ్యి మీద పెట్టారో దాంట్లో వేసేసి దీంట్లో కొంచెం ఆ టామరిన్ బౌల్లో మిగతా వాటర్ అంతా దీంట్లో పోసేసుకోండి. ఇలా తిప్పుకోండి, బాగా తిప్పుకుని ఇప్పుడు ఆ టామరిన్ పేస్ట్ వాటరు అంతా బాగా ఫిష్కి కలిసేటట్టు బాగా ఇలాగా తిప్పుకోండి. నేను ఎందుకు గిన్నె అంతా తిప్పుతున్నానంటే ఇది Fish చెదిరిపోకుండా. మీరు గరిటతో తిప్పాలంటే కేర్ఫుల్గా జాగ్రత్తగా తిప్పుకోండి చేప చేప. ఇప్పుడు నేను దీంట్లో ఒక కప్పు నీళ్ళు పోసేసుకుంటున్నాను. పోసేసుకుని బాగా ఈ ఫిష్కి కలుపుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దీన్ని అలాగా వదిలేసేయండి, ఉడకనివ్వాలి బాగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇలాగా మధ్య మధ్యలో ఫిష్ని మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒకసారి 10 నిమిషాలు అయిన తర్వాత మీరు ఉప్పు, కారం, చింతపండు అన్నీ సరిపోయినాయా లేదో ఒకసారి చూసుకోండి. ఏది సరిపోకపోయినా మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఒక 5 నిమిషాలు దీన్ని ఫిష్ని ఇలాగా మూత తీసేసి ఉడకనివ్వండి. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు Fish అయిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అవ్వకపోతే ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వండి. లేదు అంటే కొత్తిమీర ఇలా జల్లేసుకుని మళ్ళీ కొత్తిమీర అంతా కూడా ఒకసారి తిప్పేసుకోండి ఫిష్లో. ఒక్కసారి Fish ఇలాగా అయిపోయిన తర్వాత ఇది రెడీ టు సర్వ్ అండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది Fish. అండ్ ఎక్కువగా గరిటెతో తిప్పొద్దు, స్లోగా తిప్పుకోండి. Thank you for watching అండి.